లూకా సువార్త 17వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువు.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము. అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితినని ఎడల అతన్ని క్షమింపవలెననెను.
ఆ మాటను గురించి ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? ఒక రోజులో నీ సహోదరుడు 7 సార్లు నీ ఎడల తప్పిదం చేసి, తప్పిదం జరిగిన ప్రతిసారి నేను ఇదిగో నన్ను క్షమించు, నేను మారు మనసు పొందితినని నిన్ను అడిగితే, ఒక రోజులో 7 టైం అయినా సరే నువ్వు వాడిని క్షమించాల్సిందే అన్నాడు. అయితే ఎప్పుడు క్షమించాలన్నాడు? నీ ఎడల తప్పిదం చేసి నీ వైపు తిరిగి, ఇదిగో నేను నీ ఎడల తప్పిదం చేశాను, నన్ను క్షమించు, ఇక నేను మార్చుకుంటాను అని ఒకవేళ నిన్ను క్షమాపణ అడిగితే తప్పకుండా నువ్వు క్షమించాల్సిందే అన్నాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. అట్టెట్ట క్షమించబుద్ధి అయితే ఒక్కసారి నాకెళ్ళి సరిగా చూడండి. ఇప్పుడు పొద్దున్నే ఒక తప్పు చేశాడు, అన్న తేడా పడ్డాను క్షమించన్నా, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను, మారు మనసు పొందాను అన్న. సరే పోయా ఏం కాదు లేపు అన్నాను. మళ్ళీ కొన్ని గంటల్లోనే మళ్ళీ ఇంకోటి చేశాడు. మళ్ళీ వచ్చి అన్న తేడా పడ్డానన్నా క్షమించన్నా, సారీ అన్నా, ఇంకోసారి జరగకుండా చూసుకుంటా, మారు మనసు పొందానన్నా అన్నాడు. అప్పుడేమనిపించింది? ఏంది నువ్వు సరే పో అంటా. మళ్ళా మూడోసారి మరి కొన్ని గంటల మళ్ళా చేశాడు, మళ్ళీ వచ్చాడు, అన్న తేడా పడ్డానన్నా, అన్న క్షమించన్నా, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను. ఎన్నిసార్లు అడుగుతారు? నీకన్నా సిగ్గుండాలి, నాకన్నా సిగ్గుండాలి. స్తోత్రం అంటావా అనవా? మూడోసారికి ఆ మొక్క అంటే మరి ఏడోసారికి ఎగిరి చంతావు, డౌట్ లేదు అందులో. స్తోత్రం. అంతేగాని 7 సార్లు వదిలేస్తావా? మూడోసారికే వచ్చింది ఏంటిది? ఆవేశం వచ్చింది. ఇంకోసారి చేయవాకపో అని చిరాకు పడతాం. అలాంటిది 7 సార్లు చేస్తే ఖచ్చితంగా వాడిని ఇబ్బంది పెడతాం. కానీ యేసయ్య అంటాడు, వాడు ఒక రోజులో 7 సార్లు నీ ఎడల తప్పిదం చేసి 7 సార్లు నీకెళ్ళి తిరిగి తేడా పడ్డా నన్ను క్షమించని నిన్ను అడిగితే ఖచ్చితంగా నువ్వు క్షమించాల్సిందే అంటాడు. మీకుందా ఆ ఓర్పు? ఉంటే చేయొత్తండి.
ఉందా? మరి నీకు లేదు, నాకు లేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అన్న నా వల్ల కాదన్న, నాకు లేదన్న. అవునా? రైట్. అంటే కొంతమంది చేతులు ఎత్తలా తెలివిగా, ఎంత చేతులు ఎత్తే ఆడ బుక్ అవుతామని ఎత్తలేదు, నాకు తెలుసు. ఏంది, కొంతమంది చేతులు ఎత్తారు పాపం తెగించి, మంచిది. నువ్వు క్షమించే అంత ఓపిక అంత ఓర్పు నాకు లేదన్నావు కదా, అప్పుడు మరి నువ్వు ఒక రోజుకొచ్చి 7 సార్లు కాదు, దేవునికి వ్యతిరేకంగా తెలిసి కొన్ని తెలియక కొన్ని ఒక రోజులో 7 కాదు 77 చేస్తున్నావు. ఎన్ని? 77 చేస్తున్నావు, లేకపోతే 107 చేస్తున్నావు. మరి తేడా పడ్డ ప్రతిసారి అయ్యా అంటే ఆయన సిగ్గులేదా అంటున్నాడా? లేకపోతే పో మారు మనసు పొందానన్నావుగా, సరి చేసుకుంటానన్నావుగా, పో అని వదిలిపెట్టాడా లేదా? వదిలిపెట్టకపోతే ఇన్ని రోజుల పరదేశులమో ప్రియులారమన పురమిది కాదెప్పుడు నిజముగా అను ఏంటి దీన్ని చూపించింది? ఆయన క్షమించకపోతే ఎప్పటికప్పుడు అయ్యా తేడా పడ్డానని నువ్వు అన్నప్పుడు సరే పో అని అనకపోతే మొత్తానికి పోయేవాళ్ళం. ఈ రోజుకి బతికి బట్టగట్టి తిరుగుతున్నాం అంటే కొంతమంది అడగరట్లా, అడగకపోతే నిజంగానే పోతారని బైబిల్లో ఉంది. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 30వ వచనం అదే. ప్రభు శరీరం అనియు ఆయన రక్తమనియు వివేచన లేకుండా తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది పోతున్నారని కూడా రాశాడు అక్కడ. స్తోత్రం. ఏంటి తెలుసా, ఆదివారం పూట బల్ల దగ్గరికి వచ్చినప్పుడు రొట్టె ముక్క తీసుకొని మాత్ర వేసుకున్నట్టు నోట్లు వేసుకొని ద్రాక్షరసం తీసుకుని నీళ్లు పోసుకున్నట్టు పోసుకొని అనుకుంటా వాళ్ళ మొఖాలకి వెళ్ళి వీళ్ళ మొఖాలకి వెళ్ళి అనుకుంటా చూస్తుంటా. అప్పుడు పగిలిద్ది మొహం. అంది స్పాట్ పగలదు, కానీ క్రమక్రమంగా తేడా పడుతుంటుంది. స్పష్టంగా చెప్పిన వాక్యం అది. అంటే ఎట్లా పడితే అట్లా వేయకూడదు, అలాగని అసలు చేయకుండా ఉండకూడదు.
చెయ్యి అసలు వేయకపోతే నిత్య జీవం లేదు. అలాగని ఎట్టబడి తట్టేస్తే మన భాషలో చెప్పాలంటే పొలు రాలుతాయి. అది పద్ధతిగా వేయాల. అంటే మనల్ని మనమే విమర్శించుకుని పశ్చాత్తప్తులమై ప్రాధేయపడి క్షమాపణ వేడుకొని మారు మనసు పొంది ఎప్పటికప్పుడు చేసిన తప్పును దిద్దుకొని బల్లను సమీపించాలి. వింటున్నారా? చర్చిలోకి వచ్చి బల్లలో చేస్తాడు, బయటికి పోయి అంటుంటాడు. డౌట్ లేదు, తొందరలో న్యాయం జరిగిద్ది అట్ట చేస్తే. అది ఏ టైపులో జరిగితే నేను చెప్పను. దీనికే బంపర్ డోస్ అంటే ఇంకా మిగిలిన వాటికి ఇంకెంత డోస్ ఉంటుందో ఎవరి కూడా లెక్కేసుకోవాలి, జాగ్రత్త పడాల. స్తోత్రం.